Hello viewers, ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. Hello sir. Sir, మనం పేరు పెట్టుకునే ముందు లెటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటూ ఉంటారు కదా. సో కొంతమంది కొన్ని లెటర్స్తో పేరు పెట్టుకుంటుంటారు, within short span of టైంలో బాగా సక్సెస్ వస్తారు. కొంతమంది కొన్ని లెటర్స్తో పేరు పెట్టుకుంటారు, ఎంత కష్టపడినా కూడా వాళ్ళు సక్సెస్ త్వరగా అవ్వలేరు. సో ఆ లెటర్ ఏంటి సార్, మంచి మనం సక్సెస్ అవ్వాలంటే ఏ లెటర్తో మనకి పేర్లు పెట్టుకుంటే మంచిది, అలాగే ఏ లెటర్స్ అవాయిడ్ చేస్తే మంచిది అంటారు?
చాలా ఉన్నాయి. అంటే కొన్ని ఉంటాయి, కొన్ని లెటర్స్ ఉంటాయి సక్సెస్ లాగానే ఉంటుంది. కొన్ని కంపెనీలు కోట్లలో టర్న్ ఓవర్ లాగా నడుస్తుంటుంది, కానీ ఆ కంపెనీ ఎప్పుడు బ్యాంకుల దగ్గర అప్పులు చేస్తూనే ఉంటుంది. అది మనకు తెలియదు.
మనకు తెలియదు.
అయ్యో అది మీ సార్ మీరు చెప్పిన లెటర్స్ ఆ కంపెనీ చాలా పెద్దది కదా సార్, అసలు మీరు చెప్పిన సంస్థ ఇంత పెద్ద ఉంది కదా, మరి నేను కూడా బాగున్నాను కదా అంటే అది మీకే తెలియాలి, నేనేం చెప్పలేను. ఎందుకంటే ఆ డబ్బు వస్తుంటుంది. అందుకనే నేను చెప్తాను, కొన్ని లెటర్స్ చెప్తాను. ఈ లెటర్స్ అందరూ చూసుకోండి ఒకసారి, మీ లైఫ్లో ఎలా జరుగుతుందో మీకే తెలుసు అది. ఎందుకంటే ఇది డి కానీ, ఎం కానీ, ఎల్ కానీ, ఎస్ కానీ, జి కానీ, హెచ్ కానీ, పి కానీ, ఎఫ్ కానీ, ఈ పేర్లతో ఉన్నట్టు ఏంటంటే చాలా గ్రాండ్గా ఉంటాయి కంపెనీలు అయితే. మనుషులు కూడా గ్రాండ్గానే కనిపిస్తారు బయటికి.
ఈ లెటర్స్తో పేరు పెట్టుకున్న వాళ్ళు ఏదైనా అది మా మనిషి పేర్లైనా ఆ మనిషి పేర్లు ఈ లెటర్స్తో ఉన్నవాళ్ళు.
ఈ లెటర్స్తో పేర్లు ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఈ లెటర్తో ఉన్నవాళ్ళు చాలా, అంటే చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు మనకు అందరూ పెద్ద పెద్ద సంస్థలు. కానీ వాళ్ళ డబ్బు కొంతమందికి బాగానే ఉంటుంది, వాళ్ళ లైఫ్లో కరెక్ట్గా కూడా ఉండకపోవచ్చు, అది వాళ్ళకి మాత్రమే తెలుసు. అది ఇక్కడ కొన్ని చూద్దాము. ఇక్కడ డీకి సంబంధించినవి కొన్ని మనకు సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళ గురించి ఒకసారి. ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు, మన ఇండస్ట్రీలో మంచి స్థాయిలో ఉన్నారు ఆయన మహేష్ బాబు గారు. కానీ నేను మంచిది కాదని చెప్తున్నా. ఇక్కడ మోహన్ బాబు గారు ఉన్నారు, నేను ఇక్కడ మంచిది కాదని చెప్తున్నా. కానీ ఇక్కడ వాళ్ళ పార్ట్నర్ పేరుతో ఉంటే ఆయనకు సక్సెస్ ఉంటుంది. ఇక్కడ మహేష్ బాబు గారు, కానీ ఇక్కడ వీళ్ళ మ్యారేజ్ డేట్ కూడా చాలా బాగుంది, 1 ఫిబ్రవరి 2005. ఇక్కడ నా మ్యారేజ్ డేట్ పోయింది అనుకోండి, అది కూడా ఫీచర్ మళ్ళీ మ్యారేజ్ డేట్ వీడియోలో చెప్తాను మీకు.
ఓకే.
ఇక్కడ నమ్రత గారు వాళ్ళ వైఫ్. ఇక్కడ ఇప్పుడు ఆమెనే మొత్తం బిజినెస్ వ్యవహారాలన్నీ చూసుకుంటారు. ఇక్కడ ఇంకొకళ్ళు జియో నడిపించే మనకు ముఖేష్ అంబానీ గారు కూడా ఉన్నారు. సేమ్ ఆమె పేరు కూడా ఎమ్, వాళ్ళది కూడా నీతా అంబానీ, ఆమె కూడా
సో ఇక్కడ ఎమ్కి ఎన్ తోడడం వల్ల అనేది చాలా యా.
చాలా సక్సెస్ ఉంటుంది అనేది. ఎందుకంటే ఇక్కడ ఈ దీనికి సక్సెస్ ఉండదు. మీరే చూసుకోండి, మీరు కావాలంటే చాలామంది చూసుకోండి.
మ్యారేజ్ కాకముందుకు మహేష్ బాబు గారికి ఒక కృష్ణ గారు వాళ్ళ ఆయన వాళ్ళ అబ్బాయి కాబట్టి దాని విధంగా కొన్ని సినిమాలు అటు ఇటుగా ఉన్నాయి. మ్యారేజ్ ఎప్పుడైనా అయిందో పోకిరి సినిమాతో చాలా బాగా సక్సెస్ వచ్చింది ఆయనకి. అట్లా ఈ సక్సెస్ అనేది పార్ట్నర్తో కూడా కలిసి వస్తుంది, అలాగే మ్యారేజ్ డేట్ ద్వారా కూడా కలిసి వస్తుంది. అట్లా అందుకనే చాలా ఉంటాయి. నాకైతే నా కంపెనీ పేరు హరిహర. దీంట్లో నేను మొత్తం రోడ్డు మీదకి తీసుకొచ్చింది నా కంపెనీ నన్ను హెచ్ వలన, హెచ్తో స్టార్ట్ అవ్వడం వల్ల.
ఓకే, హెచ్ వల్ల, హెచ్తో స్టార్ట్ అవడం వల్ల.
హెచ్ అంటే ఏంటంటే 8 5ని రెండింటిని ఇండికేషన్ చేస్తుంది ఈ నంబర్, ఈ హెచ్. దీనివల్ల ఒకసారి మూమెంట్ స్లో ఉంటుంది, ఒకసారి ఫాస్ట్గా జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇవన్నీ కూడా చాలా జరుగుతాయి. ఇక్కడ పి కూడా ఉంది. పి వాళ్ళు పడినంత కష్టాలు ఎవరు పడరు. పీతో ఉన్న పేర్లు వాళ్ళ పార్ట్నర్ ఒకవేళ బాగుంటే కనుక చెప్పలేము.
పీతో.
అలాగే వాళ్ళ మ్యారేజ్ డేట్ కూడా. అయితే పి వాళ్ళు కొంచెం తప్పకుండా పేరు మార్చుకుంటే చాలా మంచిది. పీకి సంబంధించిన అమ్మాయిలు చాలా ఇబ్బంది అన్నారు.
అలాగే సార్, ఎస్తో కూడా చాలా మంది ఉంటారు అమ్మాయిలు.
ఎస్తో కూడా చాలా మంది ఉన్నారు. శ్రీనివాస్ అనే పేర్లు ఉన్న వాళ్ళు చూడండి, ఎన్నో దాదాపు 90% మెంబర్స్ నాకు కనీసం 5-6 ఖచ్చితంగా వస్తాయి కాల్స్. శ్రీనివాస్ అనే పేరుతో, ఎస్తో సంతోష్ అని కానీ అట్లాంటివి చాలా వస్తాయి.
సార్ మాకు లైఫ్లో అసలు బాగోట్లేదని, అయిపోతుంది.
అట్లా లైఫ్లో బాగోట్లేదు, 50-50 ఛాన్స్ ఉంటాయి వీళ్ళకి.
ఓకే,
కానీ తెలియదు నా పేరు వల్ల ఇలా జరుగుతుందా అనేది వాళ్ళకి తెలియదు. పి వాళ్ళు చాలా గ్రాండ్గా ఉంటాయి. కొన్ని హోటల్స్ ఉంటాయి, చాలా పీతో సంబంధించిన హోటల్స్ ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఎస్తో సంబంధించిన హోటల్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి.
గ్రాండ్గా ఉంటాయి కానీ వెనకాల ఎంత లాస్లో ఉందని మనకు తెలియదు.
వెనకాల లాస్ అనేది వాళ్ళకు మనీ రాదు.
యా,
వీళ్ళు పెట్టేది ఏంటంటే ఖర్చు చాలా ఎక్కువ, హై ఖర్చు పెడతారు. ఇక్కడ ఒక 50 రూపీస్ ఖర్చు పెట్టాల్సిన దగ్గర వీళ్ళు 100 రూపీస్ ఖర్చు పెడతారు. ఎందుకంటే గ్రాండ్గా ఉండాలి, అప్పుడు జనాల్లోకి వెళ్తుంది, వెళ్ళినప్పుడు మనకు వస్తుందని వీళ్ళు చూస్తారు. కానీ ఇక్కడ ఖర్చు ఎక్కువవుతుంది, ఖర్చు ఎక్కువవుతుంది కాబట్టి వచ్చే మనీ తక్కువ ఉంటుంది. ఇప్పుడు 100 రూపాయలు ఖర్చు పెడితే వచ్చేది 50 రూపాయలు వీళ్ళకి, అట్లా లాస్ట్లోనే ఉంటారు.
ఒక 50 రూపాయలు లాస్లోనే ఉన్నారు వీళ్ళు. ఓకే
ఇట్లా పీ వాళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ పీకి సంబంధించిన నేను చాలా కొన్ని బస్సులు చూశాను, కొన్ని హోటల్స్ చూశాను. పీకి సంబంధించి చాలా గ్రాండ్గా ఉంటాయి, వాళ్ళ రేట్లు కూడా హై ఉంటాయి. అందుకనే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు.
ఓకే
అంటే వాళ్ళు పెట్టే ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు జనాల మీద పెడతారు కాబట్టి అది గ్రాండ్గా ఎక్కువ ఉంటుంది. కొంతమంది వెళ్ళరు కాబట్టి అది లాస్ట్లో నడుస్తుంటుంది, కానీ చాలా స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే
అంటే ఈ పేర్లు అన్నీ కూడా స్టాండర్డ్గా ఉంటాయి, కానీ వీళ్ళకు ఖర్చులు ఎక్కువైతుంటాయి. కొన్ని పేర్లు ఉంటాయి, కొన్ని చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంటాయి.
ఓకే. ఇప్పుడు మనం అన్సక్సెస్ఫుల్ అనుకోవచ్చు ఈ లెటర్స్ ఏదైతే ఉన్నాయో.
ఇవన్నీ అన్సక్సెస్ఫుల్, success కాదు.
సో మనం ఇప్పుడు what are powerful letters?
అంటే ఇవి ఎట్లా ఉంటాయంటే ఇవి అన్సక్సెసే. ఎందుకు అన్సక్సెస్ అంటే వీళ్ళు సక్సెస్ అనేది ఉండదు. అంటే రేపు అనేది బాగుంటుంది మనకు అంటే హోప్ ఉండదు.
హోప్ ఉండదు.
ఇక్కడ 50-50నే వీళ్ళు, అంటే వస్తుంది మనీ, కానీ ఈ రోజు కాకుంటే రేపు సక్సెస్ అవుతాం, ఈ రోజు వచ్చింది కదా బాగానే ఉంది, రేపు అయ్యో రాలేదనుకుంటే అట్లా ఈ అన్సక్సెస్లోనే నడుస్తుంటుంది.
ఓకే ఓకే.
కాబట్టి ఇవి కొంచెం వాళ్ళ కంపెనీ పేరు మార్చుకుంటే బాగుంటుంది.
సో ఇప్పుడు మనం సక్సెస్ఫుల్ లెటర్స్ గురించి డిస్కస్ చేద్దాం. What's the powerful letters?
Successful letters అంటే కొన్ని ఉన్నాయి. అంటే అందరికీ అన్ని లెటర్స్ ఇదనేది ఉండదు, కానీ కొంతమందికి ఉంటాయి. కొంతమంది యజమాని పేరు కూడా చాలా ఇంపార్టెంట్. ఇది సక్సెస్ఫుల్ లెటర్స్ BKRNWT, ఇవి ముఖ్యమైన సక్సెస్ఫుల్ లెటర్స్. కానీ వీళ్ళు ఎవరైతే యజమాని ఉన్నాడో ఆ యజమానికి తగ్గ విధంగా ఈ పేర్లు పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఇంకా సక్సెస్ ఉంటుంది. ఇవి చాలా సక్సెస్ఫుల్ లెటర్స్, మీరు కూడా చూసుకోండి. ఈ లెటర్స్తో ఉన్న పేర్లు చాలా సక్సెస్గా ఉంటాయి. ఉదాహరణకు టీటీడీ వేసుకోండి, ఎన్ని కోట్ల ఆదాయం తీసుకొస్తుంది. మళ్ళీ మన భారతదేశం అనుకుందాం, భారత్ అని పేరు తొందరలో మార్చుకొస్తారు. ఇప్పుడు బొంబాయి ఎంత టర్న్ ఓవర్ జరుగుతుంటుంది, డబ్బు చాలా ధనాకర్షణ ఉంటుంది ఇక్కడ.
మార్చేశారు ఆల్రెడీ. ఎస్,
కే లెటర్ మన హైదరాబాద్లో కూడా చూసుకోండి, కూకట్పల్లి అని, కూకట్పల్లి హౌసింగ్ ఎంత ఇది ఉంటుంది, కొత్తపేట అని తెలిసినారు, ఇట్లా ఎట్లయితే ఉంటుంది. ఆర్, ఇక్కడ ఆర్కి సంబంధించింది ఇప్పుడు చాలామంది ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారని, రోశయ్య గారని, మన ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు, సీఎంలు పవర్ఫుల్ are letter, ధనాకర్షణ ఉంటుంది, పవర్ కూడా అలాగే ఉంటుంది ఆర్ లెటర్కి.
సీఎం అయ్యారు, పవర్ఫుల్.
ఎన్ మనీతో బాగా నడుస్తుంది. ఎన్ కన్వెన్షన్ మనకు ఎన్ని కోట్ల ఆదాయం తీసుకొచ్చింది ఆయనకి, కాకపోతే అది ప్రాబ్లం ఉందని చెప్పేసి అది గవర్నమెంట్ చూసుకుంది, అది చేసింది. తర్వాత వాళ్ళు రీబిల్డ్ చేసుకుంటారు, అది వేరు. డబ్ల్యూతో కూడా చాలా పవర్ ఉంటుంది. ఈ అన్ని లెటర్స్ కన్నా డబ్ల్యూ లెటర్ చాలా పవర్ఫుల్. వారెన్ బఫెట్ అని వాళ్ళు వీళ్ళు ప్రపంచంలోనే మంచి పెద్ద పెద్ద కుబేరులు అయ్యారు. ఇక్కడ ఆర్ కిందికి వస్తే రిలయన్స్ చాలా, టీటీడీ, టీకి సంబంధించి టాటా, ఇట్లా టీకి సంబంధించిన వాళ్ళు కూడా పేర్లతో కూడా మంచి ధనాకర్షిస్తూనే ఉంటారు, చాలా బాగుంటుంది. కానీ వాళ్ళకు సూట్ అయినది ఇప్పుడు ఉదాహరణకు మళ్ళీ రామోజీ ఫిలిం సిటీ కానీ, రామోజీరావు అని కానీ చాలా ఉన్నాయి అట్లా సక్సెస్ అయినవి. అట్లా సక్సెస్ఫుల్ లెటర్స్ కూడా ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు ఆ పేర్లు పెట్టుకోవద్దు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు మరి ఆర్కు సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉంటారు, రమేష్ అని అదని ఇదని. మరి రమేష్లు కూడా చాలా మంది సక్సెస్ అవ్వరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సక్సెస్ లేదు అక్కడ.
ఓకే.
అట్లా ఆ లెటర్స్ ఏముంటే సక్సెస్ ఉంటుంది అది అవన్నీ చూసి మనం పేరు పెట్టేయడం జరుగుతుంది.
డేట్ ఆఫ్ బర్త్ బట్టి.
ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి. మరి డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ఎట్లా అంటే యూనివర్సల్ పేరు పెట్టడానికి వీలుంటుంది.
ఓకే.
యూనివర్సల్గా వాళ్ళ నానుడిగా పుట్టినప్పటి నుంచి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఏముందో ఆ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని పెడతాం. లేదంటే ఆ పేరుతో ఏదైతే వస్తుందో ఆ వైబ్రేషన్కి తగ్గట్టు ఇంకొక పేరు పెట్టించేది. అవన్నీ కరెక్ట్గా క్లియర్గా వస్తాయి. ఖచ్చితంగా సక్సెస్ అనేది మన పేరు, మన మొబైల్ నెంబర్, మన మ్యారేజ్ డేటు ఇవి ఖచ్చితంగా బాగుండాలి. ఇప్పుడు మనకు పీ లెటర్ అన్సక్సెస్ అనుకున్నాం కదా, అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు ఇప్పుడు. కానీ పవన్ కళ్యాణ్ గారు డబ్బు పరంగా ఉంటుంది, కానీ ఇక్కడ ఆయన ఒక పెద్ద స్థాయిలో చిరంజీవి గారు తమ్ముడు ఉన్నారు, అదంతా అయ్యారు కాబట్టి ఒక సక్సెస్ లేకి వెళ్ళారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ అనేది మధ్యలో వచ్చింది, మనందరికీ తెలుసు. కళ్యాణ్ బాబు గారు అని ఆయన పేరు.
ఓకే.
ఆయన పేరు ముఖ్యంగా ముందు కళ్యాణ్ బాబు గారు అనేటోళ్ళు, తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చింది. ఇక్కడ ఈ పేరు వచ్చిన తర్వాత నుంచి సేవాభావం కింద అంటే ఒక మినిస్టర్ కావచ్చు, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, అట్లా వెళ్తారు. ఇప్పుడు ఆయన రాజకీయాల్లో ఉన్నారు, సేవాభావం కింద వెళ్ళిపోయారు. ధనాకర్షణ ఇప్పుడు కళ్యాణ్ బాబు గారు ఉన్నప్పుడు సినిమాలు సక్సెస్ అయ్యాయి, మంచి డబ్బు వచ్చింది. కే లెటర్, ఇక్కడ కే లెటర్ గురించి చెప్పుకున్నాం. ఇక్కడ పి లెటరు కష్టాలు, ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో చూడండి. దాదాపు పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డారు, చాలా అవమానాలు పడ్డారు.
అవును, చాలా అవమానాలు ఎదుర్కొన్నారు.
అందుకనే ఇప్పుడు సక్సెస్ అంటే వీళ్ళు ఓర్చుకోవాలి, సక్సెస్ వచ్చేదాకా ఓర్చుకోలేరు కొంతమంది. కానీ ఇప్పుడు ఆయన శాలరీ కూడా నేను తీసుకోను, ఒక మినిస్టర్గా వచ్చే శాలరీ కానీ ఒక ఎమ్మెల్యే నుంచి వచ్చే శాలరీ కానీ నేను తీసుకోను. వీళ్లకు డబ్బు ఇష్టం ఉండదు ఎక్కువ,
ఓకే.
పీ లెటర్ వాళ్ళకి, ఒక పవన్ కళ్యాణ్ గారు అనే కాదు ఎవరికైనా సరే. అందుకనే ఆయన అంటే ఒక అభిమానం, ఒక సేవాభావం కింద వెళ్తారు వీళ్ళు, సేవలు చేయడానికి ఉంటుంది. పీ వాళ్ళు ప్రవీణ్ అని అట్లా అని డబ్బు అనేది ఎక్కువ ఆశించరు. కానీ డబ్బు ఆశించకూడదంటే ఎవరు పనిచేస్తుంటారు ఇక్కడ? శని ప్లానెట్ పనిచేస్తుంటుంది వీళ్ళ మీద. శని ఏం చేస్తాడు? అందరినీ చక్కదిద్దానికే ట్రై చేస్తారు వీళ్ళు. కానీ వీళ్ళకు డబ్బు అనేది ఈ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళకి ఆ డబ్బు అనేది ఇష్టపడరు. వీళ్ళు ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ ఉంటుంది, ప్రవీణ్ అని ఉంటాడు, ఆయనకు చిన్న ఫ్యామిలీ ఉంటుంది. ఆయన డబ్బును ఆశించకపోతే ఎట్టా? ఆయన పవన్ కళ్యాణ్ గారు కాబట్టి కొన్ని ఆస్తులు ఉన్నాయి, అవి ఉన్నాయి కాబట్టి ఓకే, అందరికీ అట్లా కాదు కదా. అందుకనే ఆ పేరు ఉన్నప్పుడు దాన్ని కొంచెం కరెక్షన్ చేసుకోవడమా లేకుంటే వాళ్ళ ఏదన్నా చేసుకుంటే కనుక సక్సెస్ అనేది ఉంటుంది.
సో మన డేట్ ఆఫ్ బర్త్ బట్టి మన పేరులో ఏ లెటర్స్ ఉంటే మనం బాగా సక్సెస్ అవుతాం అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.